Welcome to Ybrant TV. నేను మీ శివాని. ntr Devara సినిమాపై సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. సినిమా ఇప్పటికే వాయిదా పడిందని కొత్త రిలీజ్ డేట్ చూస్తున్నారు అంటూ పోస్టులు కూడా పెడుతున్నారు. ఇక ఈ వార్తలకి బాగా బలం చేకూరేలాగా దేవరా షూటింగ్ సడన్ గా ఆగిపోయింది. ntr Devara సినిమా వాయిదా పడిందని ముందుగా చెప్పినట్లుగా ఏప్రిల్ 5న రిలీజ్ కాదు అంటూ కొన్ని వార్తలు కూడా తెగ వైరల్ అవుతున్నాయి కొన్ని రోజుల నుంచి. ఇక ఈ వార్తలు నిజమే అనేటట్టుగా సినిమా షూటింగ్ సడన్ గా ఆగిపోయింది. ఇక ఫిబ్రవరి రెండో వారంలోనే షూటింగ్ తిరిగి మొదలవుతుందని కూడా అంటున్నారు. ఇక 30% షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది మనకి. ఇది కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ సంవత్సరం చివర్లో సినిమాను విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారట మూవీ టీం. మరోవైపు ఈ సినిమా అసలు ఎందుకు వాయిదా పడిందో మూవీ టీము అఫీషియల్ గా ప్రకటిస్తే గానీ మనకు తెలీదు. అయితే సినిమాలో విలన్ గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ గాయపడటం వల్లే సినిమా షూటింగ్ కి బ్రేక్ వేయాల్సి వచ్చిందని టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం కూడా అందిస్తున్నారు. ఇక దేవర వాయిదా పడుతుందని తెలియగానే ఇక ఆ డేట్ పై నిర్మాత దిల్ రాజు కన్నేశారు. ఆయన నిర్మాణంలో వస్తున్న విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ ను ఏప్రిల్ 5న రిలీజ్ చేయాలని దిల్ రాజు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ విషయాన్ని ఇటీవల ప్రెస్ మీట్ లో కూడా ప్రకటించారు దిల్ రాజు. సంక్రాంతి సినిమా పండగల్లో విపరీతమైన కాంపిటీషన్ ఉన్నప్పుడు ఈగల్ టీమ్ ని వాయిదా వేయాలని కోరారు వాళ్ళు. ఇక ఫిబ్రవరి 9కి వాయిదా వేసుకున్నారు. అలాగా మా మాటని నిలబెట్టారు. ఇక నేను ప్రెసిడెంట్ గా ఉండేది ఏడాది మాత్రమే. ఇప్పటికే 6 నెలలు అయిపోయాయి. ఇక వచ్చే సంక్రాంతికి మా సినిమా కూడా బర్లగా ఉంటుందని చెప్పారు. దేవరా సినిమా పోస్ట్ పోన్ అయితే మా సినిమా రిలీజ్ చేస్తాము. ఎన్టీఆర్ సినిమా రాకపోతే ఖచ్చితంగా మా చిత్రం వస్తుందని అంటూ దిల్ రాజు చెప్పారు. మరోవైపు దేవరా సినిమాకి భారీ డిమాండ్ కూడా ఉంది. ఇప్పటికీ ఓవర్సీస్ రైట్స్ కి కళ్ళు చెదిరే రేట్ దక్కింది. హాసిని ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాని ఓవర్సీస్ హక్కులను దక్కించుకున్నట్టు తెలుస్తోంది. మొత్తం 27 కోట్లకు పైగా ఈ రేట్స్ ను కొనుగోలు చేశారని టాక్ కూడా వినిపిస్తుంది. దీన్ని బట్టి దేవర బ్రేక్ ఈవెన్ మార్క్ ని సాధించాలంటే దాదాపు $6.5 మిలియన్ కంటే ఎక్కువగా గ్రాస్ ను సాధించాలి. ఇక దేవరాను 2 పార్టులుగా తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం గ్లిమ్స్ కూడా అదిరిపోయే రెస్పాన్స్ సాధించుకుంది. ఇక ఎన్టీఆర్ మేకోవర్ కూడా చాలా అద్భుతంగా ఉందని ఫ్యాన్స్ అంటున్నారు. For more updates subscribe to Ybrant TV.